ఎన్నికలకు ముందు కలిసి వచ్చిన అసెట్స్ ఏమైనా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి అంటే పక్క పార్టీల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు కానీ లేదంటే కొంతమంది కీలక నేతలు కానీ. అయితే ఎన్నికలకు ముందు అంటే సీట్ల కోసం ఆశించి వస్తూ ఉంటారు కొంతమంది, అక్కడ సీటు దక్కలేదని కూడా వస్తూ ఉంటారు. కానీ ఒక ఇద్దరు మాత్రం అంటే Pawan కళ్యాణ్కి వ్యతిరేకంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న కిర్లంపూడికి చెందిన ముద్రగడ పద్మనాభం, అలాగే విజయవాడ వెస్ట్ సీట్ ఆశించి భంగపడి తాను దారుణంగా Pawan కళ్యాణ్ చేతిలో మోసపోయాను అని చెప్పి వైసీపీలో చేరిన పోతిన మహేష్. వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వీళ్ళిద్దరూ కూడా నిస్వార్థంగా ఎటువంటి లాభోపేక్ష లేకుండా వైసీపీలో చేరారు అనేది. ముద్రగడ పద్మనాభం కూడా ముందు పిఠాపురం కాన్స్టిట్యున్సీ తనకిస్తారనో లేదంటే తన కొడుకు సీట్ అడుగుతున్నారో రకరకాల ప్రచారం జరిగింది. కానీ ఆయన ఎటువంటి పదవులు నేను అడగట్లేదు అని ఓపెన్గా ప్రకటించి నాకు పదవులొద్దు కానీ వైసీపీకి నేను ప్రచారం చేస్తాను అని చెప్పి ఆయన వైసీపీలో చేరారు. అలాగే పోతిన మహేష్ కూడా తనకి పదవి రాదు అని తెలిసి, తనకు సీట్ ఇవ్వరని తెలిసి, ఆల్రెడీ అక్కడ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని ప్రకటించేశారని తెలిసి ఆయన వైసీపీలో చేరారు. కాకపోతే ఆయన టార్గెట్ ఇటు ఈయన టార్గెట్, ఇద్దరు టార్గెట్ కూడా Janasena. ఇప్పుడు అక్కడ ఉమ్మడి అభ్యర్థి సుజనా చౌదరిని ఎలాగైనా ఓడించాలి అనేది పోతిన మహేష్ టార్గెట్. అలాగే పిఠాపురంలో Pawan కళ్యాణ్ని ఖచ్చితంగా ఓటమి పాలు చేయాలని ముద్రగడ పద్మనాభం టార్గెట్. అయితే వీళ్ళిద్దరి టార్గెట్లు రీచ్ అయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరికి కీలక పదవులు ఇచ్చే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని, అది కూడా పోతిన మహేష్కి అయితే దానికి సంబంధించిన హామీ కూడా ఇచ్చేశారు. నాకు ఒక్క రూపాయి కూడా వద్దు, ఇప్పుడు ఎటువంటి సీట్లు వద్దు, అధికారంలోకి వస్తే మాత్రం పదవి ఇవ్వండి, అది ఏ ఎమ్మెల్సీ పదవి అయితే ఖచ్చితంగా పోతిన మహేష్కి ఇస్తారనేది. అలాగే ముద్రగడ పద్మనాభం గారు కూడా అక్కడ ఖచ్చితంగా Pawan కళ్యాణ్ కనుక ఓటమి పాలైతే ఆయనకు కూడా కీలక పదవి వచ్చే అవకాశం ఉంటుందని ప్రచారం జరుగుతుంది. చూడాలి.